టూరిజం హబ్గా రాజమండ్రి నగరాన్ని తీర్చిదిద్దుతామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. దానిలో భాగంగానే గోదావరి రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులతో శ్రీకారం చుట్టామని తెలిపారు. ఎనిమిది కోట్ల నిధులతో రివర్ ఫ్రంట్ అప్పర్ ప్రామిటెడ్ అభివృద్ధి పనులకు గోదావరి గట్టున ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద బుధవారం శంకుస్థాపన నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ కల్చరల్ క్యాపిటల్ గా ఉన్న రాజమహేంద్రవరాన్ని టూరిజం హబ్ గా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రివర్ ఫ్రంట్ అభివృద్ధి అనేది నగర ప్రజల పదిహేను ఏళ్ల కల అని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలోనే పురంధరేశ్వరి గారితో కలిసి ఈ ప్రాంతంలో పర్యటించిన సమయంలో రాజమహేంద్రవరాన్ని టూరిజం హబ్ గా తీర్చిదిద్దుతామని ప్రజలకు హామీ ఇచ్చినట్లు గుర్తు చేశారు. ఆ హామీని నెరవేర్చుకుంటూ నేడు ఎనిమిది కోట్ల రివర్ ఫ్రంట్ అప్పర్ ప్రామిటెడ్ ప్రామినేటెడ్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన నిర్వహించుకోవటం సంతోషంగా ఉందన్నారు. అలాగే పద్నాలుగు కోట్ల నిధులతో లోయర్ ప్రామినెట్ పనులకు కూడా త్వరలోనే ప్రారంభించుకుంటామని చెప్పారు. ప్రస్తుతం పివి నరసింహారావు పార్క్, గౌతమి నందన్ పార్కులతో సుమారు పదమూడు ప్రముఖుల విగ్రహాలు ఉన్నాయని, వాటికి మరింత శోభ తీసుకువచ్చేలా పనులు చేపడతామన్నారు. అంతేకాని విగ్రహాలు తొలగిస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. టెంపుల్ సర్క్యూట్లో భాగంగా ప్రముఖ పుణ్యక్షేత్రాలను అనుసంధానించే కార్యక్రమాన్ని ఇటీవలే మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి చొరవతో ప్రారంభించుకున్నామని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నగర ప్రజలు పాల్గొన్నారు.
గారు, Chairperson A P Charitable Welfare, Shri Anupa Yesu గారు, Director Board of Nayi Brahman Welfare. మొదటి అడుగుగా మనం చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఏడు జూలై సెప్టె జూలై ఆగస్టు.
వారితో పాటుగా రేలంగి శ్రీదేవి గారు, స్టేట్.
రివర్ ఫ్రంట్ మనకి ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ద్వారా, అదేవిధంగా ఆనరబుల్ జిల్లా కలెక్టర్ ద్వారా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. పుష్కరంకి ఇంకా చాలా వర్క్స్ ఉంటాయి. మేము మా టీంతో రెడీగా ఉన్నాము. ఎమ్మెల్యే గారు కూడా పైన ఉన్న మినిస్టర్ గారితో, సీఎం గారితో కూడా మాట్లాడుతున్నారు. సో ఈ ఫస్ట్ ప్రాజెక్ట్ మాకు శాంక్షన్ అయింది. చాలా చక్కగా ఈ ప్రాజెక్ట్ మనకి ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది. డిజైన్స్ ప్రకారంగా వెళ్తాము. ఒక మంచి అభివృద్ధి ప్రాజెక్ట్ ఈ నగరంకి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా కూడా ఎన్ఆర్సిపి ప్రాజెక్ట్ మాకు నడుస్తుంది ఒక దాదాపు నూట కోటికి. అది కూడా మాకు పుష్కరంకి ఒక major work. Street lighting work కూడా మేము చేస్తున్నాము. అదేవిధంగా రోడ్ వైండింగ్ వర్క్స్ కూడా మేము చేస్తూ ఉంటాము. ఎయిర్పోర్ట్కి కూడా మీరు చూస్తూ ఉంటారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన సెకండ్ టెర్మినల్ కూడా ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది. సో అన్ని వర్క్స్తో కూడా మేము కూడా నెక్స్ట్ టూ ఇయర్స్కి పుష్కరంగా సిద్ధంగా ఉన్నాము. అదే కాకుండా ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, ఎక్కడైనా శానిటేషన్ సమస్య కానీ, స్ట్రీట్ లైటింగ్ సమస్య కానీ లేకుండా మేము అందరి వార్డ్స్తో కూడా అన్ని సచివాలయం సీలియారు కూడా అది కూడా మేము టీమ్స్ వేసుకున్నాము. అది కూడా ప్రాపర్గా రకరకాల సదుపాయాలు తీసుకొని అది కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది.
ఈ రోజున రివర్ ఫ్రంట్ని ప్రారంభించడంతో పాటు నగరంలో అభివృద్ధి అంటే ఒక పార్కో రెండు వీధిలో కాదు, అభివృద్ధిని అన్ని ప్రాంతాలకి పరిచయం చేయాలి, అన్ని ప్రాంతాల్లో చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఆలోచనతో ఈరోజు కూటమి శాసనసభ్యుడిగా నాతో పాటు తోటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలు అన్నీ కూడా అభివృద్ధి చేసుకుంటూ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా వారందరూ కూడా కోరుకున్నారు. గోదావరి నడిబొడ్డున మంచి రివర్ ఫ్రంట్ ఉండాలి, సాయంత్రం అయితే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వీక్షించాలి, గోదావరి యొక్క అందాన్ని, ఆ చల్లని గాలిని వీక్షించాలి, కూర్చోవాలని ఏదైతే వారు తప్పించారో దాన్ని ఈరోజు నెరవేరుస్తా ఉన్నాం. ఆరు నెలల్లో ఏదైతే రివర్ ఫ్రంట్లో అప్పర్ ప్రామినేడ్ ఎనిమిది కోట్లతో చేస్తా ఉన్నాం. వర్షాలు తగ్గిన తర్వాత లోవర్ ప్రామినేడ్ ఏదైతే పద్నాలుగు కోట్లు ఉందో ఆ పనిని కూడా త్వరగతిని పూర్తి చేసి పుష్కరానికి ఏదైతే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు ఉన్నాయో ఆ లోపే అప్పర్ ప్రామినేడ్, లోవర్ ప్రామినేడ్ ఇరవై రెండు కోట్ల పనులు పూర్తి చేసుకొని పుష్కరానికి వచ్చే ప్రజానికం అందరూ కూడా ఈ రివర్ ఫ్రంట్ని ఏదైతే ఎంజాయ్ చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం.
పుష్కరాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆల్రెడీ వాసు గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఒక ఒక ప్లానింగ్తో ఈ నగరాన్ని డీసెంట్రలైజేషన్ డెవలప్మెంట్ చేయాలి అని ఒక యోజనాబద్ధంగా వెళుతున్నారు. దానికి ఒక రెండు వందల ఇరవై కోట్లతో పుష్కరాలకు ముందు ఒక బ్లూ ప్రింట్ని వారు తయారు చేశారు. సీఎం గారికి మరిన్ని నిధుల కోసం కేంద్రం ద్వారా ఏ విధంగా మనం ప్రయత్నం చేయాలి, కొన్ని ఆర్గనైజేషన్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ను కూడా తీసుకొచ్చి పుష్కరాల ముందే మనం మరికొన్ని వందల కోట్లతో అభివృద్ధి చేసే విధంగా కమిషనర్ గారితో అలానే వాసు గారితో మాట్లాడి మంచి ఒక అందమైన నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం.